ఒక హైదరాబాదీగా నా దేశం ఓడిపోయినందుకు దుఃఖిస్తున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఒక హైదరాబాదీగా నా దేశం ఓడిపోయినందుకు దుఃఖిస్తున్నాను. ఇది ఒక మాట. ఇవాళ నా దేశం తన స్వతంత్రాన్ని కోల్పోయింది. ఈ మాట అన్నది ఎవరో కాదు, ఫ్రీడమ్ ఫైటర్ మరియు జాతీయ నాయకురాలు, స్వతంత్ర పోరాట కాలంలో సరోజిని నాయుడు. ఈ మాట వినడము కనడము ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా వింతగాను అసంబద్ధంగాను ఇప్పుడున్నటువంటి వాళ్లకు కనబడవచ్చును. కానీ ఈ యొక్క మాట ఎప్పుడైతే భారత సైన్యాలు హైదరాబాదును తో యుద్ధానికి తలపడ్డప్పుడు, వాటి రోజుకు హైదరాబాదుకు చేరుకున్నప్పుడు మళ్ళీ ఐదు రోజులు కొనసాగినటువంటి ఈ యొక్క ఆపరేషన్ పోలో తర్వాత ఆ హైదరాబాదు సైన్యము నిజాము సర్కార్ అప్పుడున్నటువంటిది భారత సైన్యానికి సరెండర్ అయిందో, అప్పుడు ఆ వార్త విన్న తర్వాత తన కన్నీళ్లను ఆపుకోలేదు. ఆపుకోలేకనే ఇవాళ నా దేశము తన స్వతంత్రాన్ని కోల్పోయింది అని సరోజిని నాయుడు చెప్పినట్లుగా ఇక్కడ ఒక పుస్తకం కనబడుతున్నది, an avoidable invasion an avoidable invasion Hyderabad nineteen forty eight. అయితే ఈ పుస్తకము రాసినటువంటి వారు సయ్యద్ అలీ హాష్మి. అనగా Hyderabad nineteen forty eight an un an avoidable invasion అంటే నివారించదగినటువంటి ఆక్రమణగా ఈ యొక్క ఆపరేషన్ పోలోను కానీ ఈ యొక్క మిలిటరీ యాక్షన్ను కానీ ఈ సరోజిని నాయుడు తన మాటల్లో అక్కడ డిస్క్రైబ్ చేసినట్టుగా ఈ పుస్తకంలో పేర్కొనబడింది. కాబట్టి ఇది నిజ నిజాల జోలికి పోవడం కాదు, చరిత్రను మార్చడం అసలే కాదు. కాకపోతే అప్పుడున్నటువంటి పరిస్థితికి అప్పుడున్నటువంటి నైజాం సర్కార్ లోపల ఉన్నటువంటి వాళ్ళు ఏ రకమైన ఫీలింగ్ కలిగి ఉన్నారు ఆ పరిపాలన మీద అని చెప్పడానికి మాత్రమే ఇది ఉపయోగపడుతున్నది.